Hello friends, welcome back to our channel. Nikhil అయితే ఏదో కొత్త సీరియల్ అయితే చేయబోతున్నాడంట. దాంట్లో హీరోయిన్గా కావ్యాని, యష్మిని, ప్రేరణని అలాగే దేవ్జానీని అనుకున్నారంట. Yashmi అయితే నో చెప్పిందంట, Debjani అయితే ఓకే అన్నట్లుగా ఉందంట. మరేమో తను బిగ్ బాస్లోకి వస్తుందని అయితే సమాచారం. మరి సీరియల్లో కూడా ఎంట్రీ ఇవ్వనుందంట Debjani అయితే. Debjani అయితే ఎన్నెన్నో జన్మల బంధం అలాగే సత్యభామ సీరియల్తో అయితే ప్రేక్షకులు అయితే చాలా అలరించింది. అలాగే ఫ్యాన్ బేస్ కూడా ఎక్కువగా పెంచేసుకుంది తను. Debjani Nikhil పేరు అయితే చాలా బాగుంది చూస్తానికి. అలాగే Debjani సీరియల్లోకి ఎంట్రీ ఇస్తుందని సమాచారం వచ్చినప్పటి నుంచి kani ఫ్యాన్స్ అయితే కావ్య ఉంటే బాగుంటుంది, Debjani ఎందుకు, Debjani బాగా యాక్ట్ చేస్తుంది కానీ నిఖిల్ పక్కన కావ్య అయితే బాగుంటుంది, ఇక Yashmi కూడా రావద్దు అని చెప్పేసి అయితే చాలామంది అయితే కామెంట్స్ అయితే చేస్తున్నారు. నిఖిల్ కావ్య కలిసి కొన్ని సీరియల్ అయితే విడివిడిగా కూడా చేశారు, తను విడివిడిగా పేరుగా ఉండి కూడా చేశారు. కానీ ఇప్పుడు నిఖిల్ ఏదైనా సీరియల్ చేస్తుంటే అందులోనే కావ్య ఉండాలి, కావ్య ఏదైనా సీరియల్ చేస్తే అందులో నిఖిల్ హీరోగానే ఉన్నారు అంటూ ఎంతవరకు కరెక్ట్ అండి? సీరియల్ లైఫ్ అయినా సినిమా లైఫ్ అయినా ఏదైనా యాక్ట్ చేసినంత వరకే పరిమితం అండి. రియల్ లైఫ్లో వాళ్ళు ఉన్నారు, రియల్ లైఫ్లో వీళ్ళు ఉండాలి, ఖచ్చితంగా ఇద్దరే రియల్ లైఫ్కి ఉండాలని అయితే అని అంటమైతే కరెక్ట్ అయితే కాదండి. అసలు నిఖిల్ కెరీర్ మొత్తం లేదా కావ్య కెరీర్ మొత్తం వీళ్ళిద్దరే సీరియల్స్ చేసుకుంటూ పోవాలా? అసలు ఇంకొక పేరు మనకు వద్దా చెప్పండి ఒకసారి. నిఖిల్ చేసే కొత్త సీరియల్లో కావ్యనే హీరోయిన్గా ఉండాలని అయితే ప్రేక్షకులు అయితే ఒత్తిడి అయితే తీసుకురాకండి. మనం ఇబ్బంది పెట్టినట్టు ఫ్యాన్స్ అనే కాటే కానీ ఇబ్బందికి గురి చేస్తున్నామని మనం కూడా అర్థం చేసుకోవాలి. రియల్ లైఫ్కు మాత్రమే మనం మాట్లాడాలి, రియల్ లైఫ్లో అయితే వాళ్ళిద్దరూ కలిసి ఉండాలని కోరుకోవాలి. నేనైతే రియల్ లైఫ్ గురించి అయితే మాట్లాడతలేదండి, నిఖిల్ పక్కన ఎవరు ఉండాలి ఏంటి అని రియల్ లైఫ్ మాత్రమే మాట్లాడుతున్నాను. ఒకవేళ నిఖిల్ పక్కన కావ్యానే ఉండాలా లేదా వద్దా అనేది వాళ్ళ ఇష్టం, అది మన ఇష్టమే ఉండదు, వాళ్ళిద్దరి అభిప్రాయం. మనమైతే ఏం మాట్లాడకూడదు వాళ్ళిద్దరూ ఒక క్లారిటీ ఇచ్చేదాకా. మరైతే Debjani నిఖిల్ పేరు అయితే మీకు ఎలా అనిపించింది? నిఖిల్ Debjani కలిసి రాబోతున్న సీరియల్ కోసం మనందరం అయితే వెయిట్ చేయాల్సిందే. Debjani సీరియల్ అంటే చాలా క్రేజ్ ఉంది, అలాగే నిఖిల్కి కూడా క్రేజ్ ఉంది. అలాంటిది వీళ్ళిద్దరూ కలిసి చేస్తున్నారంటే ఆ సీరియల్కి ఇంకెంత క్రేజు, అవునా కదండి? వీడియో నచ్చితే లైక్ చేసేయండి, మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసేయండి. Thank you for watching.